ముద్దేనహళ్లి చిక్బల్లాపూర్ దగ్గర ముద్దేనహళ్లిలో శ్రీ మధుసూదన్ సాయి వారి ఆధ్వర్యంలో నడుస్తున్న వేద పాఠశాల. చూస్తున్నారు కదా, ఆ కింద ఉన్నది medical college hospital. 600 beds hospital ఉంది. పూర్తిగా ఉచిత సేవ. ఇది వేద పాఠశాల. చాలా అద్భుతంగా ఉంది. వేద పాఠశాల ముద్దేనహళ్లి కర్ణాటక. ఇక్కడ పిల్లలందరూ కూడా గురువుల దగ్గర పాఠాలు నేర్చుకునే వేద పాఠాలు నేర్చుకుంటారు ఇక్కడ. ఇది వేద పాఠశాల స్థలం ఇది. పూర్తిగా చూపిస్తాను. ఇక్కడే పిల్లలు వేద పాఠాలు నేర్చుకునే స్థలం ఇది. పిల్లలంతా కూడా చూసారు.
హాయ్ సాయిరామ్, ఆప్ కితనే సాల్ సే ఇది? తెలుగు వచ్చా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
నేను ఈ మధ్య వచ్చాను. నేను చేరలేదు ఇక్కడ. నేను గురుగారు ఉన్నారు కదా ఇక్కడ.
అవును.
గురుగారు వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు.
ఓకే.
రిలేటివ్స్.
రిలేటివ్స్. ఇక్కడ వేదాలు నేర్చుకుంటుంటారు. ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటారు?
18, నాతో కలిపి 18.
18. Nice, thank you. Sairam. చూశారు కదా, పిల్లలంతా కూడా చాలా చక్కగా వేద పాఠాలు నేర్చుకొని ఇప్పుడు మన హిందూ సంస్కృతిలో నశించిపోతున్న కొన్ని ఎన్నో ఎన్నో రకాల వేదాలతో పాటు ప్రతి దేవాలయానికి చెందిన ప్రసిద్ధతను తెలియజేసే స్థలం అన్నమాట. ఇక్కడే కాదు, అనేక చోట్ల ఇలా జరుగుతూ ఉంటుంది. సో దీనికోసం ఇక్కడ సపరేట్గా వేద పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. సాయిరామ్. ఇలాంటివి చాలా తక్కువ, అతి తక్కువ మాత్రమే మన భారతదేశంలో ఉన్నాయి. అందులో ఇదొకటి, కర్ణాటకలోని ముద్దేనహళ్లి గ్రామం. చూస్తున్నారు కదా, చాలా చక్కటి వాతావరణం. ఎటు చూసినా కొండలు ఉంటాయి. ఇటు పక్కనేమో మనకి 600 బెడ్ ఉచిత హాస్పిటల్ ఉంది. కంప్లీట్గా ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండానే వాళ్ళకి కావాల్సిన వసతి కానీ ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఇది ఒకటే కాదండి, హాస్పిటల్ ఒకటే ఫ్రీ కాదు. ఇక్కడ చదువుకునే పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా పే చేయరు. ఇది కంప్లీట్గా స్వామివారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఎవరి నుంచి కూడా ఒక్క రూపాయి తీసుకోరు. వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు ఇక్కడ స్వామివారే చదివిస్తారు. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఇక్కడ జాయిన్ చేయడానికి ప్రయత్నించండి. కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హాస్పిటల్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. కర్ణాటకలోని ముద్దేనహళ్లి. ఇక్కడ ఇంకా చాలా రెడీ అవుతూ ఉన్నాయి. పిల్లలు పెరిగే కొద్దీ ఇంకా వసతులు పెరగాలని చెప్పి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. ఇంకో పిల్లలంతా కూడా వేదం నేర్చుకునే పిల్లలు వీళ్ళంతా కూడా. ఇది వచ్చేసి కొంచెం సాయిరామ్ మ్యామ్. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా స్వామివారి భక్తులే. ఇక్కడికి వచ్చే భక్తులంతా కూడా.
ఇక్కడికి మనం ఫోన్ తీసుకెళ్ళకూడదు కాబట్టి ఇక్కడ దాకానే చూపిస్తున్నాను. ఎందుకంటే మనం కూడా విరుద్ధంగా వెళ్ళకూడదు. అక్కడ స్వామివారి ఆజ్ఞ మేరకు మనం ఇక్కడ వరకే రావాలి కాబట్టి ఫోన్ ఇక్కడ వరకే షూట్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఆ గురుకుల వేద విద్యాలయంలో చదివే పిల్లలందరూ కూడా ఇక్కడ వచ్చి యజ్ఞం చేస్తారు. సో యజ్ఞాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దసరా సందర్భంగా పెద్ద హోమం అయితే చేస్తారు ఇక్కడ. దానికి సంబంధించి కొన్ని వీడియోస్ ఉన్నాయి కానీ అవి లోపలికి వెళ్ళలేము మనం. సో ఈ పిల్లలంతా కూడా ఇక్కడ వేద పాఠశాలలో చదివే పిల్లలు. సాయిరామ్. దీని గురించి అయితే పూర్తిగా మరొక వీడియో తీసి నేను చెప్తాను. సో ఇక్కడికి రావడం కూడా చాలా అదృష్టంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ మొత్తం వేద పాఠశాల, పిల్లలందరూ వేదాలు నేర్చుకునే స్థలం ఇదే, అక్కడే నేర్చుకుంటారు. సో ఈ గుడికి వచ్చిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరకు వచ్చి అందరూ పూజ చేసుకొని అప్పుడు తెల్లవారుజాము నుంచే మొదలు పెడతారు. ఎండ ఎక్కువగా ఉండడం కారణం వల్ల సరిగా కనబడట్లేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ స్థలం వేద పాఠశాల. సాయిరామ్. తెలుగు వచ్చింది. మీరు ఇక్కడే నేర్చుకుంటున్నారా వేద?
నేను ఇక్కడ లేదండి.
కన్నడ వేదాలు వచ్చి మా కోసం ఏదైనా ఒకటి చెప్పగలరు? Telugu. Okay, no problem, thank you. Sairam.
ఈ నారాయణ.
Telugu వచ్చా? ఇక్కడ మీరు ఇక్కడే చదువుకుంటున్నారా?
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది 5వ సంవత్సరం అది.
5వ సంవత్సరం. ఓకే. ప్రతిరోజు ఎన్ని గంటలకు లేస్తారు మీరు?
4 గంటలు.
4 గంటలకు లేచి ఇక్కడే టెంపుల్లో నేను ఉండడం అంతా మొత్తం స్వామియే చూసుకుంటారా మీకు?
అంతా అక్కడే.
మా కోసం ఏదైనా ఒక వేదం చెప్తారు.
ఇప్పుడు అండి కొంచెం సమయం తక్కువ, ఎందుకంటే ఇప్పుడే
చిన్న ఒక్క
ఓం ఇషేత్వోర్జేత్వా వాజవస్థోపాజవస్థదేవో వः సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే. ఓం యజ్ఞస్య ఘోషదసి ప్రత్యుష్టగుం రక్షః ప్రత్యుష్టా అరాతయః ప్రేయమగాద్ధిషణా బర్హిరక్షమనునా కృతా స్వధయా వితష్టా త ఆవహంతి కవయః పురస్తాద్దేవేభ్యో దుష్టమిహ బర్హిరాసదే దేవానాం పరిసూతమసి వర్షవృద్ధమసి దేవ బర్హిర్మా త్వాం మాతృయత్పర్వతే రాధ్యాసమాచ్ఛేత్తాతే మారిషం దేవ బర్హిశ్శతవల్షం విరోహ సహస్రవల్షాః.
Thank you Sairam.
Hari Om.
Thank you so much Narayana. Thank you. చూశారు కదా ఎంత చక్కగా నేర్చుకున్నారో చూశారు కదా. 5 సంవత్సరాలు అయిందంట బాబు ఇక్కడికి వచ్చి. సో ఉండడం ఇక్కడే, అంతా ఇక్కడే, మొత్తం ఎవ్రీథింగ్ స్వామివారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. మొత్తం ఫుడ్కి సంబంధించి కానీ ఉండడానికి కానీ ప్రతి ఒక్కటి స్వామివారే చూసుకుంటారు. సో వారి తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు చూసుకుని వెళ్తారు. వీళ్ళు తల్లిదండ్రులతో కంటే ప్రపంచానికి చాలా దగ్గరలో ఉంటారు. చాలా సంతోషంగా ఉంది ఈ వేద పాఠశాలకు రావడం వల్ల. నాకు కూడా ఎంతో ఆనందం కలిగింది. వీళ్ళు ఇంత చక్కగా బోధిస్తున్నారంటే. ఇప్పుడే చూశారు కదా, అబ్బాయి నారాయణ అనే అబ్బాయి ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఇక్కడే చదువుకొని ఎంత చక్కగా చూస్తున్నారు కదా. ఈ ప్లేస్ అంతా కూడా వేద పాఠశాల. సో మీకోసమే ప్రత్యేకించి మళ్ళీ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు మన వీడియోస్ డిలీట్ అయిపోయినా కూడా మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. Thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ కొంతమంది డిలీట్ చేయడం వల్ల నా ఛానల్లో అన్ని వీడియోస్ పోయినాయి. అయినా సరే ప్రతి ఒక్క వీడియో మళ్ళీ తీస్తానని మీకు హామీ ఇస్తున్నాను. సో చూడండి ఇంకా.
పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దసరా సందర్భంగా ఇక్కడే పూజా కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు మొత్తం పిల్లలు కూడా చూసుకోవడం జరుగుతుంది. సాయిరామ్. మీ పేరు స్వామి? మీ పేరు? రాజు. తెలుగు వచ్చా? ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు ఇక్కడ? 12th నుంచి. Okay okay, thank you. Sairam. Only వేద పాఠశాల వరకే ఈ స్థలం. మిగిలింది కింద 600 బెడ్ హాస్పిటల్ ఒకటి మొదలవుతుంది అటు సైడ్కి, అటు కిందకి.
అశ్విన్, చేతన్ ఉన్నాడా? చేతన్, చేతన్ ఉన్నాడా? చేతన్.
గురువు గారు. సాయిరామ్. సాయిరామ్. తెలుగు వచ్చా? ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి చదువుకుంటున్నారు?
ఇది నా రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం. ఓకే. ఎన్ని గంటలు లేస్తారు మార్నింగ్?
4 గంటలకు.
4 గంటలకు లేచి వేదాలు.
4 గంటలకు లేచి మార్నింగ్ ప్రేయర్ ఉంటుంది.
ప్రేయర్. ఓకే.
ప్రేయర్ తర్వాత మాకు స్నానాలు ముగించుకొని సంధ్యావందనం చేస్తాం. సంధ్యావందనం తర్వాత అభిషేకాలు ఉంటాయి.
అభిషేకం.
దేవతార్చన తర్వాత ఇక్కడికి వచ్చి నిత్య ప్రార్థన.
నిత్య ప్రార్థన.
అప్పుడు 8ంటికి అలా వేదానికి క్లాస్ పోతుంది.
మా కోసం ఒక శ్లోకం చెప్తారా?
ॐ चेत्वोर्जेत्वा वायवस्थो वायवस्थ देवो वः सविता प्रार्पयतु श्रेष्ठतमाय कर्मणाप्यायध्वमघ्न्या देवभागमूर्जस्वती पयस्वती प्रजापतिरणमीव अयक्ष्मामावस्तेन ईशतमाघशगुंसो रुद्रस्य हेतिः परिवो वृणक्तु ध्रुवा अस्मिन् गोपतौ स्यात बह्वीर्यजमानस्य पशून् पाहि।
Thank you sir. మీ పేరు?
విష్ణువల్లభ.
విష్ణు. చూస్తున్నారు కదా.
తొంబని తొంబని.